భద్రత కొరకు కూడా మరి ప్రభుత్వం రక్షణ కల్పించాలని మరి ఇందు మూలంగా మరి యొక్క సభ ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఇక మేము మరి విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ మరి పగడాల ప్రవీణయ్య గారి ఆ యొక్క మరణానికి తగిన న్యాయం చేయాలని మరి సభాపూర్వకంగా తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క మరి అవకాశాన్ని ముగిస్తూ మరి పెద్దలైన వారికి నేను యొక్క సమయాన్ని శాంతి కలగాలి.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి ఆత్మకు ప్రవీణ్ పగడాలపై హత్య చేసిన వారిని ప్రవీణ్ పగడాలపై హత్య చేసిన వారిని ప్రవీణ్ పగడాలపై హత్య చేసిన వారిని
శాంతి కలగాలి. వెంటనే శిక్షించాలి. వెంటనే శిక్షించాలి. వెంటనే శిక్షించాలి.
క్రైస్తవులపై దాడులను క్రైస్తవులపై దాడులను ఒక మాట, మనం ఇంతవరకు మరి అక్కడి నుంచి ఇక్కడి దాకా ర్యాలీగా వచ్చాము.
అణిచివేయాలి. అణిచివేయాలి.
చర్చి దగ్గర నుంచి మన పాలెంలో నుంచి ఎందుకు వచ్చామంటే ఒక దైవజనుడు అనగా పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు మరి గొప్ప దైవజనులు, మరి బైబిల్ మిషన్ లో పనిచేస్తూ అనేక సంఘాలను స్థాపించాడు. ఆయనకున్న లక్ష్యము ప్రభువుని గురించి చెప్పడం కొరకు ఆయన మరి పనిచేస్తూ ఉన్నాడు. అలాంటి ఆయనకు ఇద్దరు కుమారులు, మరలా ఇద్దరు దత్తత తీసుకున్నాడు, ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు దత్తత తీసుకున్నాడు. తర్వాత మరి అనాథాశ్రమాలు నడుపుతూ ఆయన ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి, ఉన్నతమైన స్థానంలోకి వెళ్తున్నటువంటి వ్యక్తి, రెండు రాష్ట్రాల్లో తాను మరి సేవా పరిచర్య చేస్తున్న పాస్టర్ దైవజనులను మరి మొన్న 25వ తారీఖు రాత్రి మరి దాడి చేసి ఆయనను చంపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ అది హత్య కానట్టుగా కొంతమంది దాన్ని మరి దూరపరుస్తూ ఉన్నారు. అయితే గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు దీనిపైన చర్య తీసుకుని మరి న్యాయం చేయాలని, ఇలాంటి దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. క్రైస్తవులమైన మనము ప్రపంచానికి ఏం నేర్పుతామంటే శాంతిని నేర్పుతాం. అనగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అనే సత్యాన్ని మనం అందించే వారమే కానీ కక్షలు కార్పణ్యాలు వద్దు అనుకునే వారము. అలాంటి వారిపైన మరి దైవజనుల పైన హత్యలు చేయడం నిజంగా హేయమైన చర్య. ఇలాంటి దాడులు జరగకూడదని మరి మనమందరం కూడా ప్రపంచానికి మన గ్రామం నుంచి సందేశాన్ని మరి ప్రభుత్వం వారికి పంపాలని ఆశ కలిగి మనము మరి ర్యాలీ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వారు దీనిపైన కూడా దృష్టి ఉంచి ప్రవీణ్ గారికి జరిగినటువంటి యొక్క మరి అన్యాయాన్ని, ఆ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని మరి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకుని న్యాయం చేయాలని మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఏబిఎం సంఘం సి బెళగల్ గ్రామం నుంచి ర్యాలీ నిర్వహించిన విధానం మీకు తెలిసి ఉన్నది. ప్రభువా, నీకు స్తోత్రాలు. ఆయనకున్నటువంటి భార్యను, కుమారుడును, బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి నైనా. వారికి రక్షణార్థముగా ప్రభువా రక్షణ చేయండి. తండ్రి, మీరు పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట సెలవిచ్చారు, దైవ సేవకుని ఎవరినైనా సరే నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టును అని మీరు సెలవిస్తున్నారు. సేవకుని ముట్టినవాడు దేవుని కనుగుడ్డు ముట్టును. కాబట్టి మీరు ఊరుకుండే దేవుడు కాదు, మీ పని మీరు చేస్తూ ఉంటున్నారు. దేవానికి స్తోత్రాలు. నైనా హత్య జరిగిన 24వ తారీఖు రాత్రి 11:30 గంటలకు హత్య జరిగితే 1 గంటకు లలిత సుగుణ గారు ఫోన్ చేసి ఆయనే మరి హత్య జరిగిందంట ప్రవీణ్ కుమార్ గారికి అని ముందుగానే చెప్తున్నారు. వారికి తెలియందే ఎందుకు చెప్తున్నారు ఈ విషయం? ప్రభువానికి స్తోత్రాలు. సహాయం చేయండి, మీరు బయలుపరచండి ప్రభు, దోషులను శిక్షించండి. తమ తప్పును తమ ఒప్పుకోవడానికి కొంతమంది ఇప్పుడు ఇప్పుడు ముందుకు వస్తున్నారు. దేవానికి స్తోత్రాలు. తండ్రి, అలాంటి వారిని మీరు క్షమించగలిగే దేవుడు. మీరు పరిశుద్ధ గ్రంథంలో చెప్పేది ఒకటి, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని సెలవిస్తున్నావు. శిక్షించండి, వారిని చంపండి, కొట్టండి చెప్పడం లేదు. అందుకనే క్రైస్తవులు చేతగాని వారుగా ఉన్నారు. క్రైస్తవులు తిరగబడితే ప్రభువానికి స్తోత్రాలు. అయినా వారిని కూడా ఎవరు ఆపలేరు. సింహము బోనులో ఉన్నంత వరకే మౌనంగా ఉంటది, బయటకు వస్తే గర్జిస్తున్నది. అలాగనే ప్రభు క్రైస్తవులు కూడా అలాంటి వారే. సహాయం దయచేయమని, ఈ ర్యాలీని మీరే కృపతో దీవించి ఆశీర్వదించమని, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని కుమారులు కుమారులను దీవించి ఆశీర్వదించమని మా ప్రభువు రక్షకుడు ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం ప్రియ పరమ తండ్రి, ఆమేన్.